Audio Jungle.
Welcome to T J nine news. విద్యార్థులను ఉత్తమ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దటం సమిష్టి బాధ్యత అని, అదేవిధంగా విద్యార్థుల నడవడికపై తల్లిదండ్రులు దృష్టి పెట్టాలని చిన్నకాకాని జెడ్పీహెచ్ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయురాలు కె శాంతమ్మ పేర్కొన్నారు. విద్యతో పాటు క్రమశిక్షణ, సంస్కారం కూడా ఆవశ్యకమన్నారు. ముఖ్యంగా అంకిత భావంతో విద్యాబోధన జరగాలని, అప్పుడే సత్ఫలితాలు సాధించగలమన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరి మండలం చిన్నకాకాని గ్రామంలో Z P H school mega parents teachers meeting నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులను ఉత్తమ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దటం సమిష్టి బాధ్యత అని, విద్యార్థుల నడవడికపై తల్లిదండ్రులు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని, విద్యార్థులకు విద్యతో పాటు క్రమశిక్షణ, సంస్కారం కూడా నేర్పించాలని జెడ్పీహెచ్ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయురాలు కె శాంతమ్మ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం పండగ వాతావరణం నెలకొంది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా మండల పరిషత్ డెవలప్మెంట్ అధికారి డి సుగుణమ్మ హాజరయ్యారు. ముందుగా ఏపీ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ పంపిన సందేశాన్ని జెడ్పీహెచ్ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయురాలు కె శాంతమ్మ చదివి వినిపించారు. ఈ సందర్భంగా జెడ్పీహెచ్ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు కె శాంతమ్మ మాట్లాడుతూ విద్యార్థులలో సృజనాత్మకతను వెలికితీసి దానికి అనుగుణంగా వారిని ప్రోత్సహించాలన్నారు. ఇప్పుడు ఉన్నత స్థానాల్లో ఉన్న వారంతా ఒకప్పుడు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వారేనన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు అంకిత భావంతో విద్యాబోధన చేయాలన్నారు. అప్పుడే సత్ఫలితాలు సాధిస్తామన్నారు. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి విద్యా ప్రమాణాల స్థాయి మెరుగుపరిచి మరింత నాణ్యమైన విద్య అందించేందుకు తీసుకోవాల్సిన అవసరమైన చర్యలను విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు చర్చించుకోవడానికి పేరెంట్స్ టీచర్స్ సమావేశం సరైన వేదిక అన్నారు. ఈ సమావేశాలు ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాల స్థాయిని మెరుగుపరచడానికి ఎంతో దోహదపడతాయన్నారు. విద్యా హక్కు చట్టం, జాతీయ విద్యా విధానంలో ప్రభుత్వ పాఠశాల ద్వారా నాణ్యమైన విద్యను అందించేందుకు, విద్యా ప్రమాణాల స్థాయి పెంచేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో చర్యలు చేపడుతున్నాయన్నారు. ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాయన్నారు. వీటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజన్ రెండు వేల నలభై ఏడు లక్ష్యంతో నవ్యాంధ్ర అభివృద్ధికి శ్రమిస్తున్నారని అన్నారు. గతంలో విజన్ రెండు వేల ఇరవై లక్ష్యంతో ఉమ్మడి ఏపీని సీఎం చంద్రబాబు ప్రగతి పథంలో పయనింపచేశామన్నారు. మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం ఒక పండుగ వాతావరణంలో ఆత్మీయ సమావేశంలా నిర్వహించారు. పాఠశాలలోని విద్యార్థులకు మరియు పేరెంట్స్కు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, స్థానికులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఆ విధంగా తల్లిదండ్రులని, పిల్లల్ని, టీచర్స్ని వీళ్ళందరినీ కలపాలన్న ఉద్దేశంతో తలపెట్టిన ఈ మంచి మహోన్నతమైన కార్యక్రమానికి మరి గవర్నమెంట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి విద్యార్థుల యొక్క ప్రగతిని ఆశించుదాము. మంచిగా రాబోయే రోజుల్లో రెండు వేల నలభై ఐదు సంవత్సరం కల్లా మంచి ఉన్నతమైన విద్యార్థులుగా దేశంగా, రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి.